అయితే చిన్న పిల్లలకి నల్ల బొట్టు పెడతారు దిష్టి కింద, అరికాల్లో పెడతారు, కణతల దగ్గర పెడతారు, ముఖం దగ్గర పెడతారు. చిన్న పిల్లలకైతే నల్లబొట్టు పెట్టచ్చు, గాని పెద్దవాళ్ళు నల్లబొట్టు పెట్టుకోకూడదు. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే వాళ్ళు ఖచ్చితంగా ఎర్రటి బొట్టు పెట్టుకోండి. మరి హోమం బొట్టు నల్లగా ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోకూడదా అని చెప్పి కొంతమంది అడుగుతారు. హోమం బొట్టు పెట్టుకోవచ్చు, ఎందుకంటే దానికి ఆధ్యాత్మికత తోడైంది కాబట్టి, హోమం చేశారు కాబట్టి, హోమం చేసినప్పుడు అన్ని ద్రవ్యాలు అందులో పడతాయి కాబట్టి దాన్ని పెట్టుకోవచ్చు. కానీ కాటుకను మాత్రం ఎప్పుడు బొట్టుగా పెట్టుకోకండి. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు మాత్రం నల్లటి బొట్టును పెట్టుకోకండి. అలాగే స్కూల్కి వెళ్తున్నా కాలేజీకి వెళ్తున్నా వాళ్ళు కూడా వీలైనంత వరకు నల్లటి బొట్టు పెట్టుకోకండి. ఆ మూర్ఖత్వం మాకు ఇష్టమైనది పెట్టుకుంటాము అంటే ఎవరు ఏం చెప్పలేరు. మూర్ఖత్వం అని కొట్టి పాడేస్తే ఇంకా మనం ఏం చెప్పలేం కదా. కానీ ఎవరైనా వినదలుచుకుంటే మాత్రం వీలైనంత వరకు నల్ల బొట్టు పెట్టుకోకండి, మంచిది కాదు. అసలు వీలైనంత వరకు ఏంటి, నల్ల బొట్టు పెట్టుకోకపోవటమే మంచిది. మీరు ఎప్పుడైనా కాస్త నల్ల దుస్తులు వేసుకున్న అభ్యంతరం ఏం లేదు. ప్రతిరోజు నల్ల దుస్తులు వేసుకోవద్దు అని అంటారు, కానీ ఎప్పుడైనా నల్ల దుస్తులు వేసుకోవచ్చు, కానీ నల్ల బొట్టు మాత్రం పెట్టుకోకండి. అలాగే దిష్టి తీసేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. దిష్టి తీసిన వాళ్ళు వెనక్కి తిరిగి చూడకూడదు, దిష్టి తీయించుకున్న వాళ్ళు కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే దిష్టి తీస్తున్నప్పుడు ఇంకెవరు కూడా చూడకూడదు. ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని అప్పుడు మీరు దిష్టి తీయండి. ఉంటారు, నూనె గుడ్డ తీస్తారు, ఉప్పు ఎండుమిరపకాయలు తీస్తుంటారు, ఒక్క ఉప్పు కూడా తీస్తూ ఉంటారు. ఇలా చాలా రకాలుగా తీస్తారు. చెప్పులతో తీస్తారు, చీపురుతో తీస్తారు, బూడిద గుమ్మడికాయతో తీస్తారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆనవాయితీ బట్టి, లేదు అంటే వాళ్ళ వంశాచారాన్ని బట్టి. అయితే దిష్టి ఎప్పుడు కూడా నిద్రపోతున్న పిల్లలకి తీయకూడదు. అన్నం తిన్నాక కూడా వాళ్ళని కాస్త సపరేట్ గా ఎవరికి కనిపించకుండా తీసుకెళ్లాలన్నమాట. తీసుకువెళ్ళి అక్కడ దిష్టి తీసేసి, దిష్టి తీసిన వాళ్ళు కాళ్ళు చేతులు కళ్ళు కడుక్కోవాలి. దిష్టి తీయించుకున్న వాళ్ళు కూడా కాళ్ళు చేతులు కడుక్కోవాలి, కళ్ళు కూడా కడుక్కోవాలన్నమాట. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళు దిష్టి తీయచ్చు, కానీ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళు దిష్టి తీయకూడదు. కానీ చాకలి వాళ్ళు ఉంటారు కదా, మన ఇంటి చాకలి, ఆ చాకలి వాళ్ళతో మాత్రం దిష్టి తీయించవచ్చు. చిన్న పెద్ద అని ఉండదు, ఎందుకంటే వాళ్ళ చేతి చలవ అని చెప్తారు. వాళ్ళ చేత కనుక దిష్టి తీయించుకుంటే చాలా మంచిది అని కూడా చెప్తారు. అలాగే దిష్టి తగలకుండా ఉండడం కోసం నుదుటిన ఎప్పుడూ బొట్టు ఉండాలి. ఐదేళ్ల లోపు పిల్లలకైతే మొలకి మొలతాడు, నల్ల మొలతాడు కడతారు. ఐదేళ్లు దాటిన పిల్లలకైతే ఎర్ర మొలతాడు కడతారు. అసలు ముఖ్యంగా మగ పిల్లలకి, పెద్దవాళ్ళకి గాని చిన్నవాళ్ళకి గాని మొలతాడు ఖచ్చితంగా ఉండాలి. దిష్టి తీసేటప్పుడు ఏం చేయాలంటే ఇలా ఎడం చేత్తో ఉప్పు పట్టుకుని ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేస్తారు. ఆ దిష్టి తీసేటప్పుడు ఏమనాలి అంటే ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి, అందరి దిష్టి పోవాలి అని చెప్పి దిష్టి తీస్తారు. తీసేసిన ఈ ఉప్పు ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరు తొక్కకుండా
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.